మనం సరిగ్గా చూసుకున్నట్లయితే ఈయన మీద ఈయన చేసిన ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని మీడియా ముఖంగా ప్రచురించడం మొదలుపెట్టినప్పటి నుంచి మీడియా మీద దబాయిస్తూ మాట్లాడుతూ మీడియా యాజమాన్యాన్ని అండ్ మీడియా మిత్రులందరినీ కూడా దూషించే విధంగా ఇష్టానుసారం మాట్లాడుతూ తప్పు తాను చేయలేదు, ఏదో తప్పుడు రాతలు రాశారు అనే టైప్లో ఆయన కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే సాక్ష్యాధారాలతో రాసి అక్కడ పెట్టినా దాన్ని ఏదో కావాలని తన క్యారెక్టర్ ఏదో బ్యాడ్ చేస్తున్నాము అని చెప్పి క్యారెక్టర్ గురించి లేకుంటే వ్యక్తిత్వం గురించి కూడా చాలా గొప్పగా ఆయన మాట్లాడుకుంటూ వస్తుంటారు. దాంట్లో ఈయన దాని గురించి మాట్లాడుతూనే మీడియా మిత్రుల్ని కావచ్చు, మీడియా యాజమానాల్ని కావచ్చు ఇష్టానుసారంగా మాట్లాడుతూ మరి ఈయన క్యారెక్టర్ని ఆయనంతకైనా దిగజార్చుకునే పరిస్థితి కూడా ధర్మవరం అంతా చూసి నవ్వుకునే పరిస్థితి ఈరోజు ధర్మవరం లేకపోయింది. ఈరోజు మనం ఒక్కసారి ఆయన చేసిన దానిలో ఈ మధ్యలో వచ్చిన అనేకమైన విషయాల్ని కూడా మనం ఒకసారి బయటికి తీసుకున్నట్లయితే దాంట్లో ఇంతకు మనకు మనం చూసే ఉంటాం, కొన్ని పేపర్లలో రేగాటిపల్లి భూముల గురించి, సొసైటీ భూముల గురించి, సొసైటీ భూముల్లో జరిగిన ఫ్రాడ్ గురించి కూడా పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. పూర్తి సాక్ష్యాధారాలతో పాటు పూర్తి బయట పెట్టినా కానీ దాని మీద ఆయన ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు రాగాటిపల్లి భూములు, సొసైటీ భూముల గురించే మనం మాట్లాడుకున్నట్లయితే దగ్గర దగ్గర పదమూడు వందల ఎకరాలు బ్రిటిష్ కాలంలో నుంచి కూడా ఒక సొసైటీగా తయారు చేసి అక్కడ పెట్టినప్పుడు తెలుగుదేశం హయాంలో ఆ సొసైటీని క్యాన్సిల్ చేసి ఇది అంతా రైతులకి చెందాలి భూమిని అని చెప్పని అప్పట్లో పరిటాల రవీంద్ర గారు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న అందరితోనూ కూర్చొని మాట్లాడి అక్కడ దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎకరాలకు పైగా ప్రజలందరికీ కూడా డిస్పర్స్ చేయడం జరిగింది. ఐదు ఎకరాలు చొప్పున అన్ని కుటుంబాలు బాగుండాలా, ఆ గ్రామాల్లో భూమి ఉంటే రైతు అనేవాడు, రైతాంగం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఫ్యాక్షన్తో వెనకబడిపోయిన ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో రైతాంగాన్ని బతికించాలనే ఒక గొప్ప ఉద్దేశము. ప్రతి కుటుంబము భూమి అనేది ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదన్నా సరే వాళ్ళ జీవితాలని ముందుకు తీసుకుపోగలుగుతారు అనే ఒక గొప్ప ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అక్కడున్న ఉన్న లీడర్స్ అందరితో పాటు కలిసి గ్రామస్తులతో అప్పుడు దగ్గర తొమ్మిది వందల ఎకరాల పైగా అక్కడ భూ పంపిణీ చేయడం జరిగింది. దాని తర్వాత రెండు వేల నాలుగులో ఆ భూమిలో నుంచినే దగ్గర దగ్గర మూడు వందల ఎకరాలు పైగా బయటికి తీసి ఆ మూడు వందల ఎకరాలని హౌసింగ్ పేరుతో హౌసింగ్ ప్లాట్స్ ఇస్తామనే దాంతో మొత్తం ఆ ప్రాంతం అంతా అక్కడున్న భూమి అంతటిని మూడు వందల ఎకరాలు పైగా కూడా హౌసింగ్కి డివైడ్ చేయడం జరిగింది. హౌసింగ్కి డివైడ్ చేసిన తర్వాత మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రెండు వేల నాలుగు అంటే లేదా కాంగ్రెస్ గవర్నమెంట్, అక్కడి నుంచి మళ్ళీ రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలో అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే, ఆ ప్రాంతంలో కూడా ఆ టైంలో కూడా అక్కడున్న భూముల్ని మరీ భూ పంపిణీలు అంటూ పంచడం జరిగింది. అప్పటికే అక్కడ ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయనే విషయంగా గ్రామస్తులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, దాని మీద పోరాటాలు చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. ఎందుకంటే ఉన్న వాళ్ళకే భూములు ఇస్తున్నారు, నిజంగా లేని వాళ్లకు ఆ భూములు అందలే అందజేయలేకపోతున్నారని చెప్పి కూడా ఆ రోజు చాలా మంది మాట్లాడడం జరిగింది. కానీ దాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా నాకు తెలిసి ఇది ఇప్పుడున్న ఎమ్మెల్యేనే నాకు తెలిసి ఆ టైంలో కూడా ఉన్నారు. ఆ తర్వాత తర్వాత మిగిలిన భూమిని ఇప్పుడు ఈ టైంలో ఈ టైం పీరియడ్లో మనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎక్కడో మళ్ళీ ఇస్తున్నారంటే మేము కూడా ఆనందపడినాం, ఏమో తీసుకొని పోయి ఊర్లో అందరికీ ఉపయోగపడేది ప్రజలకి. గతంలో ఆ కార్యక్రమాన్ని పరిటాల రవీంద్ర గారు మొదలుపెట్టారు, మరి నిజంగా ఏమన్నా భూములు లేని వాళ్ళకే భూములు ఇస్తారేమో అని చెప్పి మేము కూడా చాలా ఆనందపడినాం. కానీ అక్కడ వచ్చిన ఫైనల్గా వీళ్ళు ఇచ్చిన పట్టాలు చూసిన తర్వాత మాకే సిగ్గేసింది. అరే మేము తొందరగా ఆనందపడినామేమో, ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే, ఈయన బుద్ధి ఏం మారదు, ఈయన బుద్ధి ఇదే రకంగానే ఉంటుంది, నిజంగా ఏదో నిజంగా మంచి చేయాలని ఆలోచన చేస్తున్నాడు, మంచిగా ఆలోచన చేస్తున్నాడేమో అని చెప్పి మేము కూడా ఆలోచన చేయడం, మాకు కూడా ఒక ఇది వచ్చిందనమాట. దాంట్లో భాగంగా మనం ఒకసారి మనం అక్కడ ఇచ్చిన పట్టాల్లోకి పోయినామంటే డెప్త్గా గ్రామాల్లో లేని వారికి, ఎక్కడో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకునే వారికి, ఈ రకంగా మరి గ్రామాల్లో లేకుండా వేరే గ్రామాల్లో ఎక్కడో కేశాపురమో ఎక్కడో ఎలక్కుంటలో ఇటువంటి గ్రామాల్లో ఉన్నవారికి, ఎప్పుడో పెళ్ళిళ్ళు అయిపోయి బయటికి వెళ్ళిపోయిన వారికి, ఇటువంటి వారందరికీ కూడా ఈ పట్టాలు అనేటివి ఇచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఇది పేద ప్రజల కోసం కాదు. ఇందాక అంట అంటారు అంతకుముందు అది జలయజ్ఞంగా ధనయజ్ఞం అని చెప్పని గతంలో ఏ రకంగా అయితే జరిగిందో ఆ రకంగా ఈ భూ పంపిణీ అనేది అది ప్రజలకు ఉపయోగపడడానికి కాదు, కేవలం వాళ్లకు వాళ్ళ అనుచరులకు ఉపయోగపడడానికి మాత్రమే చేస్తున్నారు. అందులో మనం తీసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు మనకు నైంటీ పర్సెంట్ భూములు ఎవరైతే భూములు ఆల్రెడీ ఉండి ఆల్రెడీ భూములు ఉన్న వాళ్ళకి, లేకుంటే అసలు ఊరికి సంబంధం లేని వాళ్ళకే ఈ భూములన్నీ కూడా కట్టబెట్టడం జరిగింది. ఈ రకంగా ఈ సొసైటీ భూములు ప్రజలకు చెందాల్సిన సొసైటీ భూముల్ని క్రమక్రమంగా క్రమక్రమంగా కేవలం అనుచరులకే అవి అందేటట్టుగా కూడా చేసుకొని వచ్చిన పరిస్థితిని కూడా మనం చూస్తూ వస్తుంది. సో దీన్ని ఏదైనా సరే ఆయన ఇంకొకరిని తిట్టే బదులు నువ్వు అక్కడున్న నీ లీడర్ని తిట్టుకో, లేకపోతే ఎంఆర్ మన సస్పెండ్ అయిన ఎంఆర్ఓని తిట్టాల్సింది, అప్పటికే అక్కడ ఉన్న విఆర్ఓని తిట్టాల్సింది. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తిట్టిందంటే ఏదో పత్రికా యాజమాన్యాలను కాకుండా వాళ్ళని తిట్టిందంటే అవే తిట్లు. నోరు మూసి కరెక్ట్గా జరిగేది, పది మంది ప్రజలకు ఉపయోగపడే పరిస్థితికి వచ్చేది. ఈరోజు ధర్మవరం చుట్టూ ఎక్కడ చూసినా కానీ ఉన్న సొసైటీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో సొసైటీ ల్యాండ్స్ని అతి చేరువుగా, ధర్మవరం పట్టణానికి అతి చేరువుగా, అంతో ఇంతో ధర్మ అభివృద్ధిలో కూడా బాగా కాగలిగిన భూములన్నింటినీ కూడా ఈ రకంగా మీరు పంచిపెట్టడము, కేవలం డబ్బుల కోసం కోట్లకు విలువ చేసే భూముల్ని కూడా ఆ రకంగా పంచిపెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు ఒకటే ఒకటి అడుగుతున్నాం, ఖచ్చితంగా ఇప్పుడు ఇవన్నింటినీ కూడా ఏదో మేము బాగా చేసేసుకున్నాము, మాకు మేము బాగా అయిపోయింది, భూములు మా పాలన మా బారిన పడిపోయినాయి, ఇంకా దీన్ని ఎవరు కదిలించలేదనే ఆలోచనలో ఉన్నారేమో. ఖచ్చితంగా రేపు పొద్దున ఇవన్నింటినీ కూడా బయటికి తీయడం జరుగుతుంది, తీసి మళ్ళీ ప్రజలకు పంచడం జరుగుతుంది. దయచేసి ఏమైనా అట్లాంటివి ఉన్నప్పుడు రేపు పొద్దున ఎమ్మెల్యే గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు అంత బట్టబయలుగా మీరు చేసిన అవినీతి అనేది కూడా పూర్తి స్థాయిలో బయటకు పడుతుంది. గతంలో మనం చూసాం సోలార్ భూములు కావచ్చు, ఇవన్నీ కూడా ఇదే రకంగానే ఇదే పద్ధతుల్లోనే సోలార్ భూములు కూడా నువ్వు లాక్కోవడం, తీసుకోవడం, చేసుకోవడం జరిగింది. ఈరోజు నువ్వు పట్టాలు అనేటివి తీసుకునేది ఎప్పుడో తెలుగుదేశం హయాంలో ఇచ్చిన పట్టాలన్నింటినీ కూడా నువ్వు ఈరోజు అదో మళ్ళీ మార్చి కొత్త వ్యక్తులకు ఇవ్వాలనే ఆలోచన చేసుకుంటూ వస్తున్నావు. నువ్వు తీసుకున్న వంద ఎకరాల్లో ఇవ్వాల్సింది పట్టాలు, ఎవడొద్దన్నాడు? కొత్తగా నీ అనుచరులకు నువ్వు అతి తక్కువ ధరతో కొనిన వంద ఎకరాలు తీసుకొని పోయి వాళ్ళందరికీ ఇచ్చి మీరంతా బాగుపడంటారా, ఎన్ని రోజులు నా చుట్టూ తిరిగినారు, నన్ను నమ్ముకొని ముందున్నారు, గవర్నమెంట్లో యాంటీ గవర్నమెంట్లో నాతోనే ఉన్నారని చెప్పని ఆ వంద ఎకరాలు ఇచ్చుంటే కూడా చాలా బాగుండేదేమో. ఎందుకంటే ఆడ కోట్లు విలువ చేసే భూమి కూడా ఈరోజు ఏం చేసినావంటే మూడు మూడు లక్షలతో నాలుగు లక్షలతో కొన్నాం. మూడు నాలుగు లక్షలతో భూములు కొన్నప్పుడు అవే భూముల్ని మూడు లక్షలతో నాలుగు లక్షలతో వాళ్ళకి ఇచ్చేయాల్సింది. వాళ్ళు ఊరికే కాకుండా డబ్బులకి ఇచ్చిందా ఇంకా వాళ్ళని చాలా బాగుపరిచిన వాడివే అయ్యేవాడివేమో నువ్వు కూడా. కాబట్టి అది పక్కన పెట్టి ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని ఈ రకంగా దుర్వినియోగం చేయడం అనేది సరైన పద్ధతి కాదు. మరి దాంతోపాటు టౌన్లో మొన్న మేము పాదయాత్ర చేసినప్పుడు కూడా అనేకమైన చోట్ల ప్రతి వార్డులోనూ ఇల్లు లేని వాళ్ళు చాలా మంది కనపడతా వస్తున్నారు. ఇల్లు లేని వాళ్ళు, సైట్ లేని వాళ్ళు ఈ టౌన్లోకి వచ్చి దగ్గర ఇరవై ముప్పై ఏళ్ళైనా కానీ ఇంతవరకు ఎటువంటి ప్లాట్ని కానీ లేకపోతే ఇంటిని కానీ నోచుకోలేని వాళ్ళు కూడా చాలా మంది కనపడతా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చుట్టుపక్కల భూముల్లో ఏదో ఇస్తున్నాము అని చెప్పి ఇచ్చినట్టే ఇచ్చి మాయ చేసి మంత్రం చేసి వాళ్ళ దగ్గర ఉన్న పట్టాలని కూడా మీరు కట్టుకుంటే నెలలో కట్టుకోవాలా, కట్టుకోకుంటే మీ పట్టాలు రిటర్న్ ఇవ్వాలా అని చెప్పని ఆ పట్టాలు లాక్కున్న పరిస్థితి కూడా చాలా మంది చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, కనీసం పట్టాలు నువ్వు వీళ్ళ దగ్గర నుంచి లాక్కున్నావు, కట్టగలిగిన వాళ్ళకైనా ఇచ్చావా అంటే ఈరోజు మనం ఒక్కసారి టౌన్ చుట్టుపక్కల ఉన్న ప్లాట్లలో, అంటే ఇప్పుడు పట్టుపర్తి ఏరియాకి మనం పోయినట్లయితే ఆ రోడ్లో ఉన్న ప్లాట్ల గురించి ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే దాంట్లోకి పోతే ఆఫ్లైన్ ఆన్లైన్ అంటూ రెండు రకాలుగా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ అంటే ప్రభుత్వము పూర్తి స్థాయిలో అంటే ఎక్కడైనా రికార్డెడ్గా ఆన్లైన్లో ఎక్కిస్తూ ఆ ప్రభుత్వం అనేది పట్టాలు ఇచ్చిన భూములు, ఆ భూముల్లోకి ఎంటర్గా అయ్యేదానికి అవకాశం లేదు. అవకాశం ఉన్నవి ఏంటంటే ఆఫ్లైన్ పట్టాలు. ఆఫ్లైన్ పట్టాలు ఎట్టుంటాయంటే ఈ నాలుగు ఆన్లైన్ ఇచ్చినారంటే పక్కన నాలుగు ఆఫ్లైన్ ఇచ్చింటారు. ఈ ఆఫ్లైన్లను ఏం చేస్తారంటే ఎవరికి వాళ్ళు బెదిరించుకోవడము, బెదిరించుకొని నెక్స్ట్ ఏదైనా డబ్బులు వసూలు చేసుకోవడము, లేకపోతే తీసుకొని పోయి వేరే వాళ్ళకి అమ్మేయడము, ఈ రకంగా ఆన్లైన్ ఆఫ్లైన్ అంటూ చేసుకొని పోయిన పరిస్థితి. ఇవన్నీ కనపడే ఎంఆర్ ఎంఆర్ఓని సస్పెండ్ అయితే నువ్వు ఇవన్నింటినీ చూసుకొని అందరి మీద మీడియా మిత్రుల మీద ఎగరలాడుతా అంటారు. ఏ అట్లా చేసినారు, ఇట్లా రాసినారు, వాళ్ళు రాసిన దానికి మీరు ఎట్లా డిలే చేస్తారు, మీరు ఎట్లా సస్పెండ్. ఒక అధికారి సస్పెండ్ అయిందంటే ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి, దాంట్లో ఎన్ని తప్పులు ఎన్ని ఒప్పులు ఉన్నాయనేది. ఇదే పద్ధతుల్లో మనం ఈవెన్ బత్తలపల్లి మండలంలో కూడా చాలా వరకు మనం చూసుకున్నట్లయితే ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇచ్చిన పట్టాలని కూడా ఈరోజు నలభై పల్లి పంచాయతీ లేకపోతే ఎప్పుడో రాజశేఖర రెడ్డి కాలంలో రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఇచ్చిన పట్టాలని కూడా మళ్ళీ ఆయన మీద కూడా ఏమాత్రం గౌరవం ఉందో నీకు నాకు అర్థం కావట్లేదు. ఆ పట్టాలని కూడా క్యాన్సిల్ చేపించి ఈరోజు ఎక్కడో అమెరికాలోనో ఆస్ట్రేలియాలో ఉన్న IT ఎంప్లాయీస్కి నువ్వు ఈరోజు తీసుకొని పోయి ఆ భూమిని కట్టబెట్టే ప్రయత్నం చేస్తాను. ఇటువంటి ప్రయత్నాలు ఆ ఎంఆర్ఓలు చేశారు కాబట్టే వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అవన్నింటినీ బయటికి పెట్టారు కాబట్టి సస్పెండ్ చేయడం జరిగింది.